ప్రజాస్వామ్యం పాతర, దొంగ ఓట్ల జాతర అంటూ వైఎస్ఆర్సీపీ క్యాడర్ మాట్లాడుకుంటే, ఇటు తెదేపా, జనసేన, బీజేపీ క్యాడర్ మాత్రం 30 సంవత్సరాలుగా ఏకగ్రీవం అవుతున్న ఎన్నికలను ప్రజాస్వామ్యబద్ధంగా ఓటింగ్ నిర్వహించామని చెప్పి వీరు మాట్లాడుకోవడం అనేది విశేషం. మీరు వింటున్నది నిజమే, మనం మాట్లాడుకుంటుంది ఇది ఒంటిమిట్ట మరియు పులివెందుల ZPTC by elections గురించి మాట్లాడుకుంటున్నాము. పోలింగ్ పూర్తయింది. ఇవాళ ఆగస్టు 13. చాలా చోట్ల కంప్లైంట్స్ అనేవి ఉన్నాయి. రిగ్గింగ్ అయిందని, దొంగ ఓట్లు జరిగాయని, దాడులు జరిగాయని. వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన సిట్టింగ్ ఎంపీ అవినాష్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు మరియు ఇతర మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఇలా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన సర్పంచులు, ఎంపీటీసీ, ZPTC సభ్యులు మరియు వైఎస్ఆర్ అభిమానులను కూడా ఓట్లు వేయకుండా, పోలింగ్ స్టేషన్లలో పోకుండా పోలింగ్ బూత్ ఏజెంట్లను కూడా బెదిరించిన సంఘటనలు ఉన్నాయని చెప్పి వైఎస్ఆర్సీపీ క్యాడర్ ఆరోపిస్తుంది. మరి ఇవన్నీ లిఖితపూర్వకంగా ఇటు పోలీసు ఉన్నతాధికారులకు మరియు ఎలక్షన్ కమిషన్ కు ఏ విధంగా చేరుతాయనేది కూడా సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఎన్నికేతరులైన తెదేపా, జనసేన, బీజేపీ కూటమి మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు అక్కడ ఉన్నారని చెప్పి అంజాద్ బాషా గారు ఏ విధంగా అయితే ఆరోపణలు చేస్తూ పోలీసులు ప్రెస్ ముందు మాట్లాడడం జరిగిందో ఆ వీడియోలు వైరల్ అయ్యాయి. ఇటు పోలీస్ అధికారుల కాళ్లు పట్టుకుంటూ మరి పోలీస్ అధికారులు కాల్చేస్తామని చెప్పే వీడియోలు, ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. అవినాష్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ధర్నాలు చేశారో అవి కూడా వచ్చాయి. అయితే వీటన్నిటికి సంబంధించి ఒక ప్రత్యేక విశ్లేషణ అనేది advocate Sadiq Shaik YouTube channel long వీడియోలు చేస్తున్నాను. ఖచ్చితంగా దాన్ని కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీక్షించగలరని. ఒంటిమిట్టలో 81%, పులివెందులో 76% పోలింగ్ జరిగిందని చెప్పి ఆంధ్రజ్యోతి పేపర్లో పేర్కొనడం జరిగింది. ఇది అధికారిక ఎలక్షన్ కమిషన్ గణాంకాలని చెబుతున్నారు. చూడాలి మరి ఎలక్షన్ కమిషన్ ఆగస్టు 14న ఎన్నికల ఫలితాలు వెలువడిస్తుందా లేదా కోర్టులో ఎటువంటి పిటిషన్లు ఫైల్ అవుతాయి, ఎటువంటి పోలింగ్ స్టేషన్స్ కి ఏదైతే రీపోలింగ్ కానీ రిగ్గింగ్ మరియు బూత్ క్యాప్చరింగ్ ఇలా జరిగిందని చెప్పి ఆరోపణలు ఉన్నాయి, ఓటర్లను అడ్డుకున్నారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ మరి ఎలా పరిగణిస్తుంది ఎలక్షన్ కమిషన్ అనేది తెలియనుంది. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.